హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి త్రిబుల్ IT list అయితే ఇవ్వటం జరిగింది. ఆర్కే వ్యాలీ, nuzveedu, Srikakulam, Ongole నాలుగు లిస్టులు కూడా మన యొక్క ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, గమనించగలరు. జూలై ఇరవై రెండు నుంచి అయితే కూడా కౌన్సిలింగ్ జరుగుతుంది. కౌన్సిలింగ్కి ఏ సర్టిఫికేట్లు కావాలి, మరి ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి అన్ని సమాచారం కూడా మన యొక్క ఛానల్ ద్వారా మనకి అందించబడతాయి. ఇప్పుడు ఒకసారి ఇక్కడ మీకు ఇచ్చినటువంటి లిస్ట్ను ఒకసారి గమనించండి. ఆర్కే వ్యాలీ పేర్లు ఒకసారి చూసుకుంటూ లిస్టు, అన్ని స్కూల్స్ లిస్టులు కూడా ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఈ లిస్టులో ఉన్నవాళ్ళు కంగ్రాచులేషన్, లేని వాళ్ళు వర్రీ అవ్వద్దు. ఎందుకంటే ఆల్రెడీ మనకి లాస్ట్ టైం గమనించినట్లయితే first phase, second phase, third phase, fourth phase ఇలా నాలుగు ఫేజులు కూడా జరిగినాయి. ఈ కౌన్సిలింగ్ జరిగిన తర్వాత చాలామంది అయితే చేరని పక్షంలో మిగతా వారికి రెండో కౌన్సిలింగ్లో కూడా ఇస్తారు. మళ్ళీ రెండో కౌన్సిలింగ్లో కూడా చేరకపోతే మూడో కౌన్సిలింగ్లో కూడా ఇస్తారు. చూడండి, మీ పేర్లు కొంచెం పెద్ద చేస్తున్నాను ఇక్కడ, గమనించండి. ఆర్కే వ్యాలీ లిస్ట్ ఇది. స్కిప్ చేసుకొని స్లో మోషన్లో పెట్టుకొని చూసుకోండి. మీ పేరు దగ్గర స్క్రీన్ షాట్ తీసుకోండి. కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక ట్వంటీ డేస్ పడుతుంది. ఈ లోపు మీరు ఏదైనా ఒక దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ లేదా ప్రైవేటు జూనియర్ కాలేజ్కి వెళ్ళేసి మీరు క్లాసులు అయితే వినండి. ఎందుకంటే సబ్జెక్టు ఒకసారి లాస్ అయితే మళ్ళీ మనకి రాదు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవన్నీ కూడా అంతలకలా కామన్గా ఉండేటువంటి సబ్జెక్టులే ఫ్రెండ్స్. మీకు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలనేటువంటి చెక్ లిస్ట్ నేను మళ్ళీ మరో వీడియోలో మీకు తెలియజేస్తాను, గమనించగలరు. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనకు మరో కాలేజీ పెట్టగలం.